ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు శుక్రవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా చాలా అద్భుతమైనటువంటి ప్రశాంతమైన వాతావరణం, ధనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, బంధులాభము, మిత్ర సౌఖ్యం. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. ప్రభుత్వం నుంచి ఏదైనా అవార్డు రివార్డు అందుకునే అవకాశం కనబడుతోంది. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశాలు. వ్యాయామ సంబంధ వ్యాపారంలోనూ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోనూ, సినిమా రంగ వ్యాపారంలో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో లాభాలు గడించవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభం. ఆకస్మిక ధనప్రాప్తి, గొప్ప వ్యక్తులతో పరిచయం, చాలా బ్రహ్మాండమైనటువంటి శుభయోగం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ నాయకులకు అనుకూలత. ఈవెంట్ మెన్ వారికి, బోరుబాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కానీ, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో మంచి లాభాన్ని పొందుకునే అవకాశాలు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చును. విద్యార్థి విద్యార్థికి పోటీ పరీక్షల్లో కానీ, ఎక్కడి పరీక్షల్లో కానీ విజయం ఖాయం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, వివాహాదిరిచే తాంబూలాదుల అనుకూలతలు, కుటుంబ సౌఖ్యాన్ని పొందుకునే అవకాశం, శుభకరమైనటువంటి గృహ ఆనంద వాతావరణం, కోర్టు వివాదాల సమస్య పోయే శుభదినం. నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలో కూడా లాభాలు పొందుకునే శుభయోగాలు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పబడుతోంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కూడా కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగాలు, పిల్లల విషయంలో గొప్ప శుభవార్త వినడం, వివాహ సంబంధ చర్చల్లో సఫలత, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, అలాగే కుటుంబ సంబంధించినటువంటి విషయాల్లో అనేకమైనటువంటి శుభయోగాలు, వివాహము, ఎంగేజ్మెంట్ కానీ, ఇతరత్ర సంతాన వార్తలు కానీ పరిణామం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, విడిపోదామనుకున్న జంట కూడా శాశ్వతంగా కలిసి ఉండగలిగేటువంటి శుభతరుణం, అనుకున్న పనులు సాధించే అవకాశం, ఆకస్మిక ధనప్రాప్తి, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, భూలాభము, పొలము కొనుగోలు చేయడం, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి అభివృద్ధి పొందుకోవడం, ఇక మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను అనుకూలవంతమైన శుభయోగం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అదృష్టయోగాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలవంతమైన శుభయోగం, ధనవృద్ధి, కార్యసిద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విద్యాభివృద్ధి, ముఖ్యంగా విదేశాలకు వెళ్ళినట్టు ప్రయత్నం చేయండి, వీసా సౌలభ్యాన్ని పొందుకోవచ్చును, స్థిరాస్తులు, చరాస్తులు కొనుగోలు చేసే అవకాశం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవడం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు, ఇచ్చిన మాట నిలబెట్టుకునే అవకాశం, పెద్ద పెద్ద పరిచయాల్లో అనుకూలతని ఆందోళన పొందుకోవడం, అవసరార్థం ధనప్రాప్తి, వాహన యోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, విద్యాలయ సంస్థ లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత. ప్రభుత్వ ఉద్యోగంలో కూడా మంచి ప్రమోషన్లు, ప్రైవేట్ సెక్టార్లో ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకునే అవకాశం, విదేశాల్లో ఉన్న వారికి వీసా సౌలభ్యాన్ని పొందుకోగలిగే అవకాశం కూడా కనపడుతోంది. ఈ రాశి వారికి ఈరోజంతా అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి స్వల్పమైనటువంటి అవమానాలు, ఇబ్బందులు, తొందరపాటుతనము, అనవసరమైనటువంటి వ్యక్తులతో పరిహాసంగా మాట్లాడడం, జుగుప్సాకరమైనటువంటి వీడియోలు, ఫోటో ఫోటోలు షేర్ చేసుకోవడం, ఆడపిల్లలు ఒంటరిగా బయటికి వెళ్ళకపోవడం మంచిది. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచం అనేటువంటి బిచ్చం ఎత్తుకోకండి, మారండి. స్వశక్తి మీద ఆధారపడుతున్నారు. మీకు వచ్చినటువంటి ధనం తృప్తిని కలిగిస్తుంది, ఆనందాన్ని, వైభవాన్ని కలిగిస్తుంది. సరే, ఉపోద్ఘాతం వద్దనుకోకండి. సరే, ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు మీకు ప్రమాదాన్ని కలిగిస్తాయి కాబట్టి ఇంత వివరంగా చెప్పాల్సి వస్తుంది. ఏదేమైనా లంచాలు పుచ్చుకునే ప్రయత్నం చేయకండి, పట్టుబడే అవకాశాలు, జైలుకు వెళ్ళడం ఖాయం. మద్యపాన సేవనం వాహన ప్రమాదాన్ని కలిగిస్తుంది. అనవసర వ్యక్తుల యొక్క వాహనాలు, వస్త్రాలు, ఆభరణాలు తీసుకోవడం వల్ల ప్రమాదం, ఎక్కడో దగ్గర మర్చిపోవడం, అవి తీర్చలేక ముప్పు తిప్పలు పడడం, భార్యాభర్తల మధ్య వ్యతిరేకత, ప్రేయసిపుల మధ్య వ్యతిరేకత పొందుకునే సూచనలు కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన నష్టము, అనారోగ్యము, ఈ కుడి మోకాల్సినటువంటిది కుడి పాదానికి కానివ్వండి, గుప్తమైనటువంటి శరీర భాగాల్లో కానీ అనారోగ్యాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఎవరికైనా సరే మీ చేతి నుండి వాళ్ళ ధనం ఇచ్చారా తిరిగి వచ్చేటువంటి అవకాశము లేదు, చాలా ఇబ్బంది పడతారు, జాగ్రత్త. మత్స్యకారులు ప్రమాదాన్ని పడే అవకాశం, సముద్రంలోకి వెళ్ళకూడదు. అలాగే రొయ్యలు, చేపలు చెల్లె వారికి కూడా ఇబ్బందులు. రైతన్నలకు కొంత పంట నష్టాన్ని పొందుకునే అవకాశం కనబడుతుంది. ఈ రాశినటువంటి రైతు సోదరులకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయడం మంచిది. పంటను కాపాడుకోండి, లేదా ధాన్యం ఆల్రెడీ కళ్ళాల్లోకి వచ్చింది కదా, దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. లేదా వర్షాల పాలయ్యేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఇక వ్యాపార విషయం చూసుకుంటే సినిమా రంగ వ్యాపారం కానీ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి mining, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోనూ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో ఇబ్బందులు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో నష్టాలు పొందుకునే అవకాశం, నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. అలాగే వాహనం వల్ల ప్రమాదం, జంతువుల మూలకంగా ఇబ్బందులు పడే అవకాశం, ఫుడ్ పాయిజన్ గురే అవకాశం ఉంటుంది. పడకూడని పదార్థాలు తినకండి. పిల్లల విషయంలో కాస్త ఇబ్బందికరంగా ఉండబోతోంది. అనవసర ఖర్చులు నష్టాన్ని కలిగిస్తాయి. విదేశీ ప్రయాణం ఇబ్బంది కలిగిస్తుంది. మీ ఫ్లైట్ ఒక దగ్గర దిగాల్సిన ఫ్లైట్ ఇంకో దగ్గర దిగుతుంది, అది కాదు ఇబ్బంది కలిగించవచ్చును. లేదా ప్రయాణం ఆలస్యం అవ్వచ్చు, విమానం చేజారిపోవచ్చును. జాగ్రత్తగా ఉండండి. అలాగే అనవసరమైనటువంటి రహస్యాలు, అంటే మనకున్నటువంటి రహస్యాన్ని అనవసరమైన వ్యక్తులతో చెప్పుకునే ప్రయత్నం చేయకండి. రాజకీయ రంగంలో కూడా మిమ్మల్ని నష్టపరిచే వ్యక్తులు ఎక్కువగా ఉన్నారు, తస్మాత్ జాగ్రత్త. అనేక రకాల దుర్వ్యసనాల వల్ల ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బందికరంగా కనబడుతోంది. నకిలీ వైద్యుల బెడద, నకిలీ జ్యోతిష్కుల బెడద. అలాగే విద్యాలయ సంబంధ వ్యాపారంలో నష్టాలు పొందుకునే అవకాశం కనబడుతున్నాయి. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, వ్యాయామ సంబంధ వ్యాపారం, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో ఇబ్బందులు ఎక్కువగా ఉండబోతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు తప్పుడు మార్గంలో వెళ్ళడం, దుర్వ్యసనాలకు అలవాటు పడడం, దానివల్ల ప్రమాదాన్ని, సంఘంలో పేరు ప్రఖ్యాతులు పోగొట్టుకునే అవకాశం కనబడుతుంది. జాగ్రత్తగా ఎమరుపాటుగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించండి. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ స్వర్ణకార వ్యాపారస్తులకు నష్టం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ నష్టం, విద్యార్థిని విద్యార్థులకి నష్టము. విదేశాలు ఉన్నవారు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. తప్పకుండా ఈరోజు మీరు లక్ష్మీ నృసింహస్వామి అష్టోత్తరం చదువుకోవడం మంచిది. వీలైతే శివాలయ సందర్శన మీకు శుభాన్ని, అనుకూలతని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారికి అంతా కూడా జాగ్రత్తగా ఉండాల్సిన సూచన చెప్పబడుతుంది. భగవద్గీత పారాయణం ఆరు నుంచి పద్నాలుగు అధ్యాయాలు చదవండి. అలాగే శివనామస్మరణ కూడా మీకు శుభాన్ని కలిగిస్తుంది. ఉదయం ఏడు గంటల రెండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల నుంచి రెండు గంటల యాభై నిమిషాల మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి అనుకూలవంతమైనటువంటి ప్రశాంతత, ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ, వృత్తిలో లాభాలు పొందుకునే అవకాశం, ఆగిపోయిన పనులన్నీ కూడా మళ్ళీ పునర్వైభవాన్ని సంతరించిన అవకాశం, ఉత్తేజవంతమైనటువంటి మళ్ళీ ఒక మంచి పనిలోకి వెళ్ళగలిగే అవకాశం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, పోటీ పరీక్షల విజయం, అకాడమిక్ ఎడ్యుకేషన్లో మంచి లాభాలు పొందుకోవడం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశాలు, అనుకూలమైనటువంటి ధనయోగము, అలాగే వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో లాభాలు పొందుకునే అవకాశం. వివాహాదరిచ్చే తాంబూలాదులు కూడా అనుకూలంగా శుభయోగం కనబడుతోంది. వస్తులాభం, వాహన యోగం కూడా అనుకూలంగా ఉంటుంది. ధనవృద్ధి, కార్యసిద్ధి, అనేక రకాల రుగ్మతల నుంచి బయటపడడం, అనుకున్నటువంటి పనులలోకి ముందడుగు వేసే అవకాశం, ప్రశాంతమైన జీవనం, మాతాపితృల సౌఖ్యాన్ని పొందుకోవడం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో విద్యా ఉద్యోగ వ్యాపార వృద్ధి పొందుకోవడం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోనూ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి అనుకూలత, సోదర మైత్రి, సోదరిమణుల అనుకూలత, కుటుంబ సభ్యులతో ఆనందయోగం, విహారయాత్రలు, వినోదయాత్రలు లేదా తీర్థయాత్ర చేసేటువంటి అవకాశం కూడా చాలా బలంగా కనబడుతోంది. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ స్వర్ణకార వ్యాపారస్తులకి శుభయోగాలు, ఆనందకరమైనటువంటి శుభ వాతావరణం, తప్పకుండా అనుకున్న సాధ్యగలిగే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి అనుకూలత, ఆర్థిక లాభాన్ని పొందుకోవచ్చు. అలాగే విశేషమైనటువంటి విదేశీయాన ప్రాప్తి కూడా పొందిన అవకాశం, ఆకస్మిక కాంట్రాక్టులు పొందుకునే అవకాశం కూడా చాలా బలంగా కనబడుతోంది. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి ఉంటుంది. విద్యాలయ సంబంధ వ్యాపారం లాభాలు, ఎలక్ట్రీషియన్స్కి, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉండబోతోంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి కూడా అనుకూలవంతమైనటువంటి శుభ పరిణామాలు. వాక్చాతుర్యం, కుటుంబ సౌఖ్యం, ధనయోగము, వ్యాపార లాభము, వ్యవహార లాభం. పెద్దరికం వల్ల పది మందిలో గౌరవాన్ని పొందుకోవడం, ఆశించినటువంటి ధనధాన్య వృద్ధి పొందుకోవడం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. మంచి రాజకార్యం, అనుకున్నటువంటి వ్యక్తులతో రాజకీయ రంగంలో, వ్యవహారంలో, కాంట్రాక్టర్లలో లాభాలు పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, తడి మైనింగ్ వ్యాపారంలోనూ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, నర్సరీ తోటలు, పూజా ఆర్ద్ర వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం. బంధుమిత్రుల సమాగమం, శుభకార్య నిర్వహణ, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, మాతాపితృ సౌఖ్యం, ఆస్తి పంపక అనుకూలతలు, కోర్టు వివాదాలు సమస్య పోయేటువంటి అవకాశాలు, మిత్రుల సోదరుల సహకారం వల్ల విదేశీయానం, విద్యా పరిపూర్ణత, ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. ఇంటా బయట మంచి గౌరవాన్ని, ఆనందాన్ని పొందుకోగలిగే శుభయోగాలుగా చెప్పబడుతుంది. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారికి ఆరోగ్యము, ఆనందము, వస్తులాభము, వాహనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, మధ్యవర్తిత్వం నుంచి బయటపడము, కోర్టు వివాదాలు సమసిపోవడం, అనుకూలవంతమైన బాంధవ్యము, కుటుంబ సౌఖ్యము, సోదరుల మైత్రి, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, అమ్మకంలో లాభాలు పొందుకునే అవకాశం, వ్యవహార ఆనందకరమైన స్థితి, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వచ్చేటువంటి అవకాశం, కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతూ వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, విద్యాలయ సంబంధ వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లోనూ లాభాలు పొందుకునే అవకాశాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోనూ అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమల్లో అభివృద్ధి పొందుకునేటువంటి శుభతరుణం. విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకోవడం, విదేశాలు ఉన్న వారికి శుభమైన వాతావరణం, green card, P R, H one B వీసాలు పొందుకోగలిగే అవకాశాలు బలం కనబడుతుంది. తప్పకుండా స్వదేశానికి వచ్చి మళ్ళీ విదేశాలకు వెళ్ళగలిగే వీసా సౌలభ్యాన్ని పొందుకోగలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, అనవసరమైనటువంటి ప్రమాదాలు, నోరు జారుడు వల్ల అగౌరవాన్ని, అలాగే సంఘంలో చెడ్డ పేరు తెచ్చుకునే అవకాశం ఎక్కువ కనబడుతుంది. రాజకీయ నాయకులకు ఇబ్బందులు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, కళాకారుల క్రీడాకారులకు అవమానాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో నష్టాలు పొందుకుంటారు. రైతన్నలకి కాస్త కష్టకాలం, అధిక వర్షం వల్ల కావచ్చు, ధాన్యం తడవడం వల్ల కావచ్చు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఎమరుపాటుగా ఉండండి, ధాన్యాన్ని జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నాన్ని చేయండి, లేదా నష్టపోతారు. కొత్త పంట ఏదైనా వేయాలనుకుంటే కూడా ఈరోజు మంచిది కాదు, మరొక రోజు దాన్ని ఏర్పాటు చేసుకునే ప్రయత్నాన్ని చేయండి. అలాగే ఈవెంట్ మీద వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో నష్టాలు. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అవమానం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారం, విద్యాలయ సంబంధ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారంలోను నష్టాలు పొందుకునే అవకాశం ఎక్కువ కనబడుతోంది. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం నష్టాలు. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు, రొయ్యలు, చేపలకు ఇబ్బంది. అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో నష్టాలు పొందుకునే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. సువర్ణాభరణాలు పోగొట్టుకోవడం, చిట్ ఫండ్ దగ్గర మీరు మోసపోయే అవకాశాలు, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాన్ని పొందుకుంటారు. పనికిరానటువంటి వ్యక్తులతో పరిహాసంగా మాట్లాడడం, విద్యార్థిని విద్యార్థులు పరీక్షలు గైర్హాజరవ్వడం, అల్పమైన ప్రేమ కలాపాలు మునిగి తేలడం వల్ల ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టము, అపవాదులు, అవమానాలు. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుకోవడం, విద్యార్థి విద్యార్థికి విద్యా నష్టాన్ని పొందుకోవడం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన నష్టాన్ని పొందుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చెడపకుర్రా చెడేవు అన్నటువంటి సూత్రాన్ని గుర్తుపెట్టుకోండి. అనవసరంగా ఇతరులతో తప్పుడు మార్గంలో వెళ్ళడం వల్ల మీరు ప్రమాదాన్ని పొందుకుంటారు. జాగ్రత్తగా ఉండండి. వాహనదారులు అప్రమత్తంగా ఉండండి. మద్యపాన సేవనం ఇబ్బంది కలిగించవచ్చును, తస్మాత్ జాగ్రత్త. విదేశాలకు వెళ్ళడం కూడా మంచిది కాదు, ప్రమాదాన్ని పొందుకుంటారు. తప్పకుండా మీరు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, ఎవరికైనా ఉప్పు, కందిపప్పు దానంగా ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకోగల అవకాశం. భార్యాభర్తల మూడో వ్యక్తి జోక్యం మంచిది కాదు. అలాగే ఆస్తి పంపకాల్లో అసమానతలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి, జాగ్రత్తగా ఉండండి. కోర్టు వివాదాలు ఇబ్బంది కలిగించవచ్చు. రామనామస్మరణ, అలాగే విష్ణునామస్మరణ చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. ఎవరికైనా సరే ఎరుపు రంగు వస్త్రాన్ని కూడా దానంగా ఇచ్చి ప్రయత్నించండి. భగవద్గీత పారాయణం మూడు నుంచి ఎనిమిది అధ్యాయాలు చదవండి, అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఉదయం ఆరు గంటల పదహారు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల మధ్య కాలంలో, తిరిగి సాయంకాలం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి రెండు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అదృష్టం అంటే ఈరోజు మీదే. చాలా మంచి ధనయోగాన్ని, ఇతరుల నుంచి రావాల్సినటువంటి ధనాన్ని, దాదాపుగా ఇవాళ మీకు కోటి రూపాయల ధనప్రాప్తి కూడా పొందుకునేటువంటి యోగం కనపడుతోంది. అటువంటి అదృష్ట యోగం ఈరోజు మీకు గ్రహాలన్నీ కూడా అద్భుతమైనటువంటి శుభస్థానంలో ఉన్నాయి. కాబట్టి మీకు ఆకస్మిక ధనప్రాప్తి, గౌరవం, ఊహించినటువంటి మంత్రి పదవి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కొంతమంది రాజకీయ నాయకులకి. ఈ రాశి వారికి చాలా మంచి రాజకీయ మంత్రి పదవి కూడా పొందుకునే అవకాశం కనబడుతోంది. గొప్ప వ్యక్తులతో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు, విశేష జనాదరణ పొందుకోవచ్చు, కాంట్రాక్ట్ ఉద్యోగంలోంచి పర్మనెంట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ప్రైవేట్ సంస్థల ఉద్యోగంలో అభివృద్ధి పొందుకోవడం, ఒక సంస్థ నుంచి ఒక సంస్థకి మారడం, ఆన్సైట్ ఆపర్చునిటీ పొందుకునే అవకాశం కూడా కనబడుతుంది.
కళాకారుల క్రీడాకారులకి విదేశాల్లో కళా క్రీడా ప్రదర్శన ఏర్పాటు చేసే అవకాశం. సినిమా రంగంలో ఒక అద్భుతం జరగబోతోంది. చిన్న సినిమా అని చెప్పేసి అందరూ కూడా తక్కువ అంచనా వేసినా వీరికి ఉన్నతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు రావడం, ఈ రాసినటువంటి నిర్మాతలకు కానీ దర్శకులకు కానీ నటులకు కానీ గొప్ప ఖ్యాతి తీసుకొచ్చేటువంటి నిర్ణయము లేదా చిత్ర నిర్మాణ విడుదలను జరగబోతుంది. ఈరోజు మీకు విజయం, పరిపూర్ణ విజయాన్ని జీవితాంతం గుర్తుంచుకోగలిగేటువంటి సినిమా రంగ వ్యాపారం ఈరోజు మొదలవబోతుంది. అందులో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. గౌరవాన్ని నిలబెట్టుకుంటారు. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో, బ్యాంకింగ్ రంగ సంస్థలో లాభాలు పొందుకోవడం, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకోవడం, ధార్మిక చింతన, యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించడం, తీర్థయాత్ర సేవన, బంధుమిత్రుల సమాగమం, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగడం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, కోర్టు వివాదాల సమస్య పెట్టుకున్న అవకాశాలు, ప్రేయసి పిల్లల సఖ్యత, పెద్దల అంగీకారంతో ఒకటే సూచనలు, అనుకూలవంతమైనటువంటి ప్రయాణ సౌలభ్యము, అలాగే వృత్తి ఉద్యోగాల అభివృద్ధి పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, mining, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో ఒక ఉన్నత స్థాన ప్రాప్తి. నిజంగా ఈ బిల్డర్స్, కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు ఊహించినటువంటి ఒక స్థలం, మంచి స్థలం రావడం, అది మంచి ప్రభుత్వం నుంచి అనుమతి వెంటనే రావడం, మీ నిర్మాణ ప్రక్రియ మొదలయ్యేటువంటి శుభతరుణంగా చెప్పొచ్చు. ఆకస్మిక ధన ప్రాప్తి కూడా బాగా కనబడుతుంది. కార్యక్రమ లాభాలు కూడా ఉంటాయి. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ కమ్యూనిటీస్లో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, వ్యాయామ సంబంధ వ్యాపారాల అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే శుభతరుణం. నర్సరీ తోటల వారికి మంచి లాభాలు పొందుకోవచ్చు. అలాగే సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మనులకి అదృష్టయోగం, స్వర్ణకార వ్యాపారస్తులకి కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వంలో కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైనటువంటి శుభ ఆర్థిక ఆనంద లాభాలు. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. ధనుసు రాశి వారికి ముఖ్యంగా ఈరోజు రాజకీయ రంగంలో ఒక ఊహించినటువంటి శుభ పరిణామం. పార్టీ నుంచి ఫిరాయించవచ్చును, లేదా ఒక పార్టీలో మీకు గౌరవం కూడా పొందుకోవచ్చును. ఏదైనా ఒక మంచి విచిత్రమైనటువంటి సంఘటన రాజకీయంగా జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, చిట్ ఫండ్ వ్యాపారంలో అనుకూలత పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, వ్యాయామ సంబంధ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతరమైన వ్యాపారంలో కలిసి వస్తుంది. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలకు అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం. అలాగే అనుకూలమైనటువంటి పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అభివృద్ధి పొందుకోవడం, గొప్ప వ్యక్తులతో సహకారం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, దాంపత్య సుఖజీవనం, ప్రేయసి ప్రియులు ఒకటవ్వడం, అలాగే వివాదాలను తుడిచిపెట్టుకుపోవడం, కోర్టు వివాదాలు మీకు అనుకూలంగా స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఉమ్మడి ఆస్తిని పంచుకునే విషయంలో అనుకూలతలు పొందుకోవచ్చు. సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశం కూడా కనపడుతోంది. వృత్తిరీత్యా అభివృద్ధి బాగుంటుంది. విద్యార్థి విద్యార్థికి అనుకూలత, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి, విదేశాల్లో స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, విదేశాలు ఉన్న వారికి వీసా సౌలభ్యాన్ని పొందుకునే అవకాశం, అలాగే విదేశాల నుంచి స్వదేశానికి వచ్చి మళ్ళీ విదేశాలకు వెళ్ళగలిగే వీసాను కూడా పొందుకుంటారు. ఈ వారంలో ఈ రోజున మీరు ప్రయాణం చేయవచ్చును, అనుకూలంగా ఉంటుంది. ఈ రోజంతా మీకు అత్యంత శుభదినంగా చెప్పబడుతుంది. వీరికి ఆరు మూడు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి అదృష్ట యోగము, ఆనంద యోగము, సంతాన యోగము, ధనయోగము, విద్యాయోగము, రాజకీయ మంత్రి యోగము, విలాసవంతమైన జీవనము, విదేశీయానము, విదేశాల స్థిరనివాసము, వాహన యోగము, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశము, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల పనులు కలిసి రావడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, రైతన్నలకి సానుకూలవంతమైన పంట దిగుబడి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలత, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో కలిసి రావడం, స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారం, విద్యాలయ సంబంధ వ్యాపారంలో అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అదృష్టయోగం. అలాగే సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, శుభయోగాలు కనబడుతున్నాయి. విద్యా, ఉద్యోగ, వ్యాపార, వృత్తిరీత్యా అభివృద్ధి, ఆర్థికమైనటువంటి పరిపూర్ణత, సమస్త కార్య అభీష్ట సిద్ధి పొందుకునే అదృష్టయోగం ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారికి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. చికాకు, కోపము, అసహనం, మద్యపాన సేవనం, విద్యా ఉద్యోగ వ్యాపార నష్టం, అనవసరమైనటువంటి ప్రమాదంలో చిక్కునే అవకాశం, లంచాల రూపంలో ధనాన్ని పుచ్చుకోవడం మీకు తీవ్ర ప్రమాదాన్ని కలిగిస్తుంది. విద్యా నష్టాన్ని పొందుకోవచ్చు. జాగ్రత్త. ప్రేమ కలాపాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. అత్యుత్సాహం ఇబ్బంది కలిగిస్తుంది. అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా మీకు నష్టాన్ని కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్త. రాజకీయ నాయకులు పార్టీ ఫిరాయింపులు కానీ, ఒక దాంట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇంకో దాంట్లో వెళ్ళడం వల్ల ప్రమాదాన్ని పొందుకుంటారు తప్ప ఇంకొకటి లేదు. అటువంటివి ఈ రాశి వాళ్ళు చేయకూడదు, అది నష్టాన్ని కలిగిస్తుంది. ఈరోజు మాత్రం బాగాలేదు. అలాగే వివాహాది నిశ్చయ తాంబూలాదుల్లో ఈరోజు పెట్టుకోకండి, మంచిది కాదు. లేనిపోని అపవాదులు, అవమానాలు, అల్పమైనటువంటి విషయాల్లో భార్యాభర్తల మధ్య, తండ్రి కుమారుడి మధ్యలో, తల్లి కూతుళ్ళ మధ్యలో, స్నేహితుల మధ్య, సోదరుల మధ్య వివాదాలు చెలరేగుతాయి. మూడో వ్యక్తి జోక్యం ప్రమాదాన్ని కలిగిస్తుంది. ప్రేమ కలాపాలు కూడా ఇబ్బంది కలిగిస్తాయి. విద్యా నష్టాన్ని, ఉద్యోగ నష్టాన్ని కలిగిస్తుంది. లంచాలు పుచ్చుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దేవాదాయ ధర్మాదాయ శాఖ మరియు జ్యుడిషియరీ డిపార్ట్మెంటు, అలాగే పవిత్రమైనటువంటి దేశ రక్షణ శాఖ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కూడా లంచగొండులుగా పట్టుబడే అవకాశం కనబడుతుంది. జాగ్రత్త. మద్యపాన సేవనం వాహన ప్రమాదాన్ని కలిగిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, విద్యాలయ సంబంధ వ్యాపారంలోనూ, పెట్రోలియం, బేకరీ ఉత్పత్తులకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోనూ, సినిమా రంగ వ్యాపారంలోనూ ఇబ్బందులు. రాజకీయ రంగంలో నష్టం ఎక్కువగా ఉంటుంది. కళాకారుల, క్రీడాకారులు ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కూడా నష్టాలు. స్వర్ణకార వ్యాపారస్తులకి ఇబ్బందికర వాతావరణం. ముఖ్యమైనటువంటి వస్తువులు చేజారిపోయే అవకాశం. ప్రయాణం మంచిది కాదు, జాగ్రత్త. మద్యపాన సేవనం ఇబ్బంది కలిగించవచ్చును, తస్మా జాగ్రత్త. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధర నష్టం. ఊహించనటువంటి ఒక వ్యక్తి వల్ల చాలా ప్రమాదంలో పడతారు. మీరు చేసేటువంటి తప్పులు ఈరోజు పూర్తిగా బయటపడడం, విత్ విట్నెస్తో బయటపడడం వల్ల ప్రమాదం, అవమానం, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువగా పొందుకోవడం, కుటుంబంలో చికాకు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అనవసరమైనటువంటి అప్పులలో అన్య స్త్రీ, అన్య పురుష పరిచయం, అలాగే అనవసరమైనటువంటి వీడియోలు, ఫోటోలు షేర్ చేసుకోవడం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. తస్మా జాగ్రత్త. ఈ రాశివారు చాలా అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి. వీరికి ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు శుభ సమయంగా చెప్పబడుతోంది. తప్పకుండా ఈ సమయంలో మీరు భగవద్గీత పారాయణం తొమ్మిది నుంచి పద్దెనిమిది అధ్యాయాలు చదవండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం, దుర్గాదేవి అష్టోత్తరం చదువుకోవడం, లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఇవి తప్పకుండా చేయండి. ఎవరికైనా నీళ్ల చెంబుని దానంగా ఇవ్వడం వల్ల కూడా మంచి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. తప్పనిసరిగా మీరు భగవంతుని ఆరాధన చేయడం వల్లనే శుభాన్ని పొందుకుంటారు. తస్మా జాగ్రత్త. ఈ రాశి వారికి ఈ సమయంలో రెండు ఎనిమిది అంకెలను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని, అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపుగా ఈ రాశి వారికి అదృష్టయోగము, ఆనందకరమైన శుభయోగము, ప్రయాణ లాభము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం ఉన్నత స్థాయికి చేరుకుంటుంది, విదేశాలకు వెళ్ళవచ్చును, సంస్థ నుంచి మరో సంస్థకి మారే అవకాశాలు కూడా ఉన్నాయి. కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార అభివృద్ధి, రాజకీయ రంగంలో మంచి పదవి లభించవచ్చు. ముఖ్యంగా విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. స్వదేశంలో కూడా విద్యా పరిపూర్ణత పొందుకోవచ్చు. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు విజయం ఖాయం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలంగా శుభయోగం. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంత శుభస్థితి. చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ, వ్యాయామ సంబంధ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకోవడం, కొత్త కాంట్రాక్ట్ లభించడం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలవంతమైన శుభస్థితి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోనూ అభివృద్ధి పొందుకునే శుభతరుణం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో అభివృద్ధి, ఆర్థిక సౌలభ్యాన్ని పొందుకునేటువంటి అవకాశం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అనుకున్నటువంటి కార్యక్రమాల్లో విజయాన్ని సాధించగలిగే శుభతరుణం, కుటుంబ వ్యవస్థల అభివృద్ధి, కోర్టు వివాదాల సమస్య పోయేటువంటి అదృష్ట యోగాలు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు ఎనిమిది అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.